Hi students, welcome to Economy Venkatesh Sir online classes. నేను మీ Economy Venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం నేను డైలీ ఒక 10 క్వశ్చన్స్ని మెగా డిఎస్సి 2025లో జరిగినటువంటి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ని నేను 10 క్వశ్చన్స్ని తీసుకొని వాటిని ఆన్సర్స్ తెలియజేస్తూ వాటికి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మీరు వీటిని నేను రోజు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు దీని క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవడం కాదు. ఓకేనా? ప్రాంతం ఏది, వాడు అడిగేటటువంటి ప్రాంతం ఏది, 2018లో అడిగినది అదే, 2025లో అడిగినది అదే, రేపు 2026లో అడిగేది కూడా అదే. కానీ అడిగేటటువంటి ప్యాటర్న్ మారింది, అడిగేటువంటి ప్రాంతం అనేది మారలేదు. ఓకేనా? రైట్. ఇప్పుడు మీకు GK and current affairs classes mega DSC 2025లో నేను కేవలం 1400 బిట్లు తీసుకొచ్చి వాటి నుంచే మంచి మార్కులు జీకే కరెంట్ అఫైర్స్ తెప్పించాను. చాలా మంది స్టూడెంట్స్ కూడా ఇప్పుడు టీచర్ జాబ్లో ఉన్నారు. ఓకేనా? నా విద్యార్థులందరూ కూడా. ఇప్పుడు మీకోసం ఈసారి ఒకే ఒక బిట్ మిస్ అవ్వకుండా, ఒకే ఒక బిట్ మిస్ అవ్వకుండా నేను ప్రయత్నం చేస్తున్నాను. 100% న్యాయం చేస్తాను. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో ఇప్పటి వరకు చాలా మంది తీసుకున్నారు. మీరు కనుక జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే మన Economy Venkatesh Sir యాప్ని, Economy Venkatesh Sir యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అందులో మీకు జీకే కరెంట్ అఫైర్స్ క్లాసులు ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, 9030539097కి కాల్ చేయండి. ఓకేనా? అదేవిధంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఈ రెండు కూడా కోర్సు మీకు ప్రస్తుతము 999 ఉంది. 999 దీనిని 599 రూపీస్కే మన ఆఫర్లో అందిస్తున్నాం. ఇది కేవలం 2026 ఫిబ్రవరి 1వ తారీఖున పొద్దున్న 6 గంటలకు ప్రారంభమై మరి రాత్రి 9 గంటలకు ఒక్కరోజు మాత్రం ఈ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ అందరూ వినియోగించుకోండి. యాప్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఆ రోజున ఆఫర్ రిలీజ్ చేస్తాను, ఆఫర్ను ఉపయోగించుకొని. మళ్ళీ చెప్తున్నా, కరెంట్ అఫైర్స్ కోసం ఎక్కువ అమౌంట్ ఉందని చెప్పి వేరే యాప్లో కొని దయచేసి వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే డిఎస్ వాళ్ళకి క్వశ్చన్ అనలైజ్ అనేది GK and current affairs question analyse చేసి ఏ ప్రాంతం నుంచి అడుగుతాడో వాటన్నిటిని కూడా అనలైజ్ చేసి మీకు మంచి మార్కులు తెప్పించే బాధ్యత అది రాసి పెట్టుకోండి కావాలంటే. ఓకేనా? సరే చూద్దాం. ఇప్పుడు ఇంపార్టెంట్ మనం ఒకసారి చూద్దాం. ఓకేనా? రైట్. ఇందులో ఫస్ట్ది Books and Authors పైన. అసలు Books and Authors పైన మెగా డిఎస్ లో ప్రతి ఒక్క సెషన్లో అడిగాడు. ఒకటి. రెండవ పాయింట్, ఒకే సెషన్లో రెండు క్వశ్చన్లు కూడా Books and Authors పైన పడ్డాయి. అంత ఇంపార్టెంట్. ఓకేనా? సరే చూద్దాం. వాడు ఇచ్చినటువంటి క్వశ్చన్ ఏంటంటే సరైన సమాధానం ఎంచుకోండి అన్నాడు. 4 జతలు ఇచ్చాడు, దానిలో సరైనటువంటి జతని ఎంచుకోమని వాడు చెప్పాడు. చూద్దాం ఇప్పుడు. మహాత్మా గాంధీకి సంబంధించిన పుస్తకం my experiment with truth అనే ఒక పుస్తకం సరైనదా కాదని అడిగాడు. ఎస్, కరెక్టే. My experiment with truth అనే పుస్తకం కరెక్టే.
ఎల్కే అద్వానీకి సంబంధించిన పుస్తకం ఏ ప్రిజనర్స్ స్క్రాప్ బుక్ అనేది, ఈ బుక్ కూడా కరెక్టే. Morarji Desai the story of my life ఈ పుస్తకం కూడా కరెక్టే. Jawaharlal Nehru discovery of India ఈ పుస్తకం కూడా కరెక్టే మిత్రమా. ఈ 4 పుస్తకాలు కూడా కరెక్టే. బాగా పట్టి కొట్టండి. బుక్స్ అండ్ ఆథర్స్ పైన కోడ్లు లేదు, కోళ్ళు లేదు. ఓకేనా? కంపల్సరీ పెట్టి బాగా పట్టి కొట్టండి. Mahatma Gandhi the my experiment with truth, LK Advani a prisoner's scrap book, Morarji Desai the story of my life, discovery of India Jawaharlal Nehru. ఈ 4 కూడా సరైనవే. ఆప్షన్ 2 ఆన్సర్ ఇక్కడ అవుతుంది. ఓకేనా? బుక్స్ అండ్ ఆథర్స్ పైన నేను కంప్లీట్ గా ఒక పీడిఎఫ్ ని ప్లస్ దాంతోపాటు వీడియోస్ ని మన యాప్ లో అప్లోడ్ చేస్తున్నా. నేను ఇచ్చినటువంటి బుక్కులు తప్ప డిఎస్ మనకి ఏం చదవాలి. ఓకేనా? మీరు రాసి పెట్టుకోండి కావాలంటే. ఓకేనా? రైట్. నెక్స్ట్ రైల్వే జోన్ల పైన ఈ రోజు మన యాప్ లో రైల్వేలకు సంబంధించినటువంటి టాపిక్ మొత్తం అప్లోడ్ చేశాను. రైల్వే టాపిక్ మొత్తం అప్లోడ్ చేశాను. ఎన్ని రైల్వే జోన్లు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1862లో మొట్టమొదటిసారిగా పుత్తూరు నుండి రేణిగుంట, పుత్తూరు టు రేణిగుంట మధ్య మొదటిసారి రైలు మన ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైంది. ఎందుకు చెప్తున్నానంటే 1862 అనే ఇయర్ ఎన్ని సెషన్లు అడిగాడు నాకే తెలియదు. ఓకేనా? కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి రైలు 1862లో పుత్తూరు నుంచి మనకి రేణిగుంట మధ్య ప్రయాణించింది. అదేవిధంగా మన భారతదేశంలో ప్రస్తుతం 2026 జనవరి 26 నాటికి మన భారతదేశం ఉన్నటువంటి మొత్తం రైల్వే జోన్ల సంఖ్య అధికారికంగా 17 రైల్వే జోన్. 17వ railway zone Kolkata metro railway zone, దీన్ని 2010లో ఏర్పాటు చేశారు. 18వ రైల్వే జోన్ను ఏర్పాటు చేయాలని కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ 18వ రైల్వే జోనే south coastal railway zone, south coastal railway zone. దీనిని మన విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం కేంద్రంగా ఏర్పాటు చేయనున్నారు. ఓకేనా? దీనికి శంకుస్థాపన రీసెంట్ గా చేశారు. ఇది పూర్తి స్థాయి ఇంకా అందుబాటులోకి రాలేదు. 18వ రైల్వే జోన్ మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ప్రకారం దీన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇది ఇంకా పూర్తి స్థాయి మన భారతదేశంలోకి అమలులోకి రాలేదు. ప్రస్తుతం 17 రైల్వే జోన్లు ఉన్నాయి. ఓకేనా? అదేవిధంగా మీకు ఇంకోటి ఏంటంటే భారతదేశం అతిపెద్ద రైల్వే జోన్ ఉత్తర రైల్వే జోన్, అతి చిన్న రైల్వే జోన్ వచ్చి ఈశాన్య రాష్ట్ర రైల్వే జోన్. ఓకేనా? గుర్తించుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? రైట్. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకొక అంశం ఏంటంటే మనకి ఈ మధ్య లోకోమోటివ్ లెస్ ఆ రైలు ఏదంటే Vande Bharat train. Vande Bharat train locomotive లేకుండా ప్రయాణించేటటువంటి ఒక హై Semi high speed rail, semi high speed రైలు వందే భారత్ ట్రైను. ఇది గంటకు 180 కిలోమీటర్ల దూరంతో ప్రయాణిస్తుంది. కానీ అనుమతి మాత్రం ప్రస్తుతం 160 కిలోమీటర్లు గంటకు మాత్రమే ప్రయాణించాలి. ఓకేనా? దీనిని ట్రైన్ 18 అని కూడా పిలుస్తాం. ట్రైన్ 18 అని కూడా పిలుస్తాం. అదేవిధంగా దీనిని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ, చెన్నై కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ అనే సంస్థ తయారు చేస్తుంది. అదేవిధంగా మన భారతదేశం మొట్టమొదటి వందే భారత్ రైలు 2019 ఫిబ్రవరి 15న మన భారతదేశంలో ఢిల్లీ టు వారణాసి మధ్య నడుస్తుంది. నేటి వరకు మన ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో అనేక వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మనం దీని ఒకసారి గమనిస్తే రైల్వే జోన్లు వాటి ప్రధాన స్థావరాలతో జతపరచండి. తూర్పు, ఇక్కడ మీరు దిక్కులు గుర్తుపెట్టుకోండి. దిక్కులు కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే మీకు కొంచెం ఈజీ అవుతుంది. ఓకేనా? ఇది మనకి దిక్కులు అనమాట. ఓకేనా? ఇది మనకి దిక్కులు. ఈ దిక్కులు మీరు గుర్తుపెట్టుకుని కొంచెం ఈజీ అవుతుంది. ఓకేనా? ఇది పడమర, ఇది వాయు దిశ, ఇది ఉత్తరాన ప వా ఉ ఈ, ఇది ఈశాన్యం, ఇది తూర్పు, ఇది మనకి ఆగ్నేయం, ఇది దక్షిణం, ఇది నైరుతి. ఓకేనా? ఇప్పుడు ఉత్తరాన ఉన్నవి ప్రధానమైన నగరాలు గుర్తుపెట్టుకోవాలా, ఈశాన్యంలో ప్రధానమైన నగరాలు గుర్తుపెట్టుకోవాలా, తూర్పులో ప్రధానమైన నగరాలు గుర్తుపెట్టుకోవాలా, ఆగ్నేయంలో ప్రధానమైన నగరాలు, ఇలా దిక్కుల పరంగా ప్రధానమైనటువంటి నగరాలు గుర్తుపెట్టుకుంటే వీటికి ఆన్సర్ చేయడం ఈజీ. ఓకేనా? చూద్దాం. తూర్పు రైల్వే అని ఉంది ఇక్కడ. తూర్పున ఉన్నటువంటి ప్రాంతాలు ఏవి ఇక్కడ ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. తూర్పు ఉన్నటువంటి ప్రాంతాలు ఏమి? మన ఇండియా మ్యాప్ వేసుకుంటే తూర్పు ఉన్నటువంటి ప్రాంతం ఏమిటి? మనకు ఖచ్చితంగా తగిలేది పశ్చిమ బెంగాల్. తూర్పున ఉంటుంది పశ్చిమ బెంగాల్, ఖచ్చితంగా తగులుతుంది తూర్పున. ఓకేనా? ఇప్పుడు తూర్పు రైల్వే హెడ్ క్వార్టర్స్ ప్రధాన కార్యాలయం ఏది ఇక్కడ ఉంది? కోల్కతా. ఇప్పుడు తూర్పు రైల్వే కోల్కతా ఎక్కడ ఉందో చూద్దాం. ఒకటో దానికి బి ఆన్సర్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఓకే, ఇక్కడ ఉంది ఒకటో దానికి బి, ఇక్కడ ఉంది. ఈ రెండిట్లో లేదు. అయితే ఈ ఆప్షన్ ని ఎలిమినేట్ చేయాలి. ఆప్షన్ ఎలిమినేట్ చేయాలి, టైం సేవ్ అవుతుంది. ఈ ప్యాటర్న్ ఎవరైతే నేర్చుకుంటాడో వాడు విజేత అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఉత్తర రైల్వే. ఉత్తరాన మనకి ఉత్తరాన ఉన్నటువంటి ఈ ఉత్తరాన ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నగరాల్లో ఒక నగరం న్యూఢిల్లీ. న్యూఢిల్లీ కాబట్టి ఉత్తర రైల్వే న్యూఢిల్లీ. ఓకేనా? రెండవ దానికి డి ఎక్కడుంది? రెండవ దానికి డి ఇక్కడ ఉంది. సారీ ఇక్కడ ఉంది. ఈ రెండు ఆప్షన్ మనం ఆన్సర్ చేయాల్సింది. ఒకటో దానికి బి, రెండో దానికి డి అంటే ఇది ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఖచ్చితంగా ఇది ఆన్సర్ అవుతుంది. ఇంకా ఆప్షన్ ఎలిమినేట్ చేయాలి. నెక్స్ట్ మూడో దానికి చూద్దాం. ఇక్కడ దక్షిణ రైల్వే, సౌత్ రైల్వేకి మళ్ళీ ఇక్కడ సౌత్ ఇక్కడ ఉంది. మూడో దానికి సి చెన్నై. సౌత్ అంటే ఇంకా అంతే కదా గుర్తొచ్చేది. పశ్చిమ వెస్ట్, వెస్ట్ ఏది ముంబై ఉంది. నాలుగో దానికి ఏ. చూసారా ఎంత ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. తూర్పున మనకి పశ్చిమ బెంగాల్ ఉంది, ఉత్తరాన పశ్చిమాన మహారాష్ట్ర ఉంది, ఉత్తరాన న్యూఢిల్లీ ఉంది, సౌత్ లో మనకి చెన్నై ఉంది. ఓకేనా? ఈజీ గుర్తుపెట్టుకో, కామన్ సెన్స్ లేనట్టు కూడా ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్, వ్యక్తులు వాళ్ళ యొక్క పదవులను జతపరచండి ఇచ్చాడు ఇక్కడ. ఓకేనా? UGC chairman, university grants commission, మన భారతదేశం యూనివర్సిటీలందరికీ కూడా గైడ్ లైన్స్ జారీ చేసేటటువంటి ఒక నిర్వహణ నియంత్రణ కేంద్ర ప్రభుత్వ అధికారిక సంస్థ యూజీసీ. యూజీసీ ప్రస్తుత చైర్మన్ ఎవరని అడిగాడు. ఓకేనా? చూద్దాం. ఇక్కడ యూజీసీ చైర్మన్ ప్రస్తుతం ఇక్కడ ఎవరున్నారంటే, సరే ఇక్కడ అటార్నీ జనరల్ చూద్దాం. ప్రస్తుత అటార్నీ జనరల్ వచ్చి ఆర్ వెంకటరమణి. Are Venkataramani. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నెంబర్ 76 ఉంటుంది, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నెంబర్ 165 ఉంటుంది. ఈ రెండింటి మధ్య పైన ప్రధాన తేడా మనం గుర్తుపెట్టుకోవాలి. 76 కేంద్ర ప్రభుత్వాన్ని ఆధ్వర్యంలో న్యాయ వ్యవస్థ కొరకు ఒక అడ్వకేట్ పనిచేస్తుంటాడు, వాడిని అటార్నీ జనరల్ అని పిలుస్తాం, అటార్నీ జనరల్ అని పిలుస్తాం. ఇది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నెంబర్ 76 తెలియజేస్తారు. ఓకే, ఇది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది అటార్నీ జనరల్. అడ్వకేట్ జనరల్ గురించి తెలియజేసేది, అడ్వకేట్ జనరల్ గురించి తెలియజేసేది ఆర్టికల్ నెంబర్ 165. దీని అటార్నీ జనరల్ ప్రస్తుతం ఎవరైనా అంటే మన భారతదేశంలో ఆర్ వెంకటరమణి. రెండో దానికి సి ఎక్కడుందో చూడు, రెండో దానికి సి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఇంక ఈ ఆప్షన్ తో మన పనిలే కాబట్టి ఈ రెండులో ఆన్సర్ ఉంటుంది. నీతి ఆయోగ్ సిఇఓ ఈజీ గుర్తుపెట్టవచ్చు. నీతి ఆయోగ్ మన భారతదేశంలో 1951లో ప్రణాళికలు ప్రారంభిస్తే మన భారతదేశంలో 2017లో మనకి 12వ పంచవర్ష ప్రణాళిక ముగియాల్సి ఉండగా 2014లో ప్రభుత్వం ఏర్పాటైనటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ప్రణాళికలు పూర్తిగా రద్దు చేసింది. అంటే 2014 ఆగస్టు 13వ తారీఖున ఈ ప్రణాళికను రద్దు చేసి ప్రణాళికల స్థానంలో 2015 జనవరి 1వ తారీఖు నుంచి మన భారతదేశంలో నీతి ఆయోగ్ను తీసుకొచ్చింది. నీతి అనగా National Institute for Transforming India 2015 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చింది. నీతి ఆయోగ్ చైర్మన్ ఎవరు ఉంటారంటే ప్రధానమంత్రి ఎవరుంటే వాళ్ళు ఉంటారు, మీరుంటే మీరు కూడా ఉంటారు చైర్మన్. ఓకేనా? రైట్. అదేవిధంగా నీతి ఆయోగ్కి వైస్ చైర్మన్ గా ప్రస్తుతం ఎవరున్నారంటే సుమన్ బేరీ గారు విధులు నిర్వర్తిస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్, నీతి ఆయోగ్ ప్రస్తుత సీఈఓ ఎవరంటే బివిఆర్ సుబ్రహ్మణ్యం. ఎక్కడ ఉంది? మూడో దానికి డి ఉండాలి, మూడో దానికి డి ఉండాలి. చూద్దాం. ప్రస్తుత అటార్నీ జనరల్ రెండో దానికి సి ఉండాలా, మూడో దానికి డి ఉండాలా? రెండో దానికి సి, మూడో దానికి డి. ఇక్కడ ఉంది ఆన్సర్. ఓకేనా? మళ్ళీ చూడండి, ఈ రెండు ఆప్షన్ ఒకటే ఇచ్చాడు, ఇంకోటి ఎతకదాం. ప్రధాన ఎన్నికల కమిషన్ వచ్చి ఇక్కడ మనకి వినీత్ జోషి అనే ఒక పర్సన్ ఉన్నాడు. అప్పుడు నాలుగో దానికి బి ఎక్కడుంది? ఇక్కడ ఉంది ఆన్సర్. అంటే ఒకటో దానికి ఏ. ఓకేనా? ప్రస్తుతం UGC Chairman వచ్చి మనకి గణేష్ కుమార్ గారు ఉన్నారు. ప్రధాన ఎన్నికల అధికారి కమిషనర్ కాదు మాత్రం ఇక్కడ వినీత్ జోషి ప్రధాన ఎన్నికల అధికారి కాదు, ప్రధాన ఎన్నికల అధికారి జ్ఞానేష్ కుమార్. ఓకేనా? వాళ్ళతో పాటు సుఖ్బీర్ సింగ్, వినీత్ జోషి వీళ్ళు ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఎలక్షన్ కమిషనర్స్. ప్రధాన ఎన్నికలు అనేది ఇక్కడ వాడకూడదు వాళ్ళు. ఓకేనా? మన క్వశ్చన్ రైజ్ చేస్తుండొచ్చు, ఇబ్బంది లేదు. కాబట్టి ఆప్షన్ 1 ఆన్సర్ అవుతుంది. ఒకటో దానికి ఏ, రెండవ దానికి సి, మూడో దానికి వచ్చి డి, నాలుగో దానికి వచ్చి బి. ఓకేనా? రైట్. నెక్స్ట్, ఇంకా ఎన్నికల గురించి చెప్పాలంటే భారత రాజ్యాంగంలో 324 ఎన్నికల సంస్థ గురించి తెలియజేస్తుంది. 326 మన భారతదేశం వయోజన ఓటు హక్కు గురించి తెలియజేస్తుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్, నేను ఒంటరిగా వచ్చాను ఒంటరిగా వెళ్తున్నాను అని చెప్పినటువంటి మొఘల్ చక్రవర్తి ఎవరని అడిగారు? బహదూర్ షా. ఓకేనా? నెక్స్ట్, ప్రపంచంలో అతిపెద్ద బయోమెట్రిక్ కార్యక్రమం ఏమిటి? ఈకేవైసీనా, లేకపోతే ఐరిసా, ఆధారా, ఫేస్ రికగ్నిషనా? మన భారతదేశంలో అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద బయోమెట్రిక్ కార్యక్రమం ఏదంటే ఆధార్ మిత్రమా. ఎందుకంటే మన భారతదేశంలో ప్రజలకు అందించేటువంటి సబ్సిడీలు, అదేవిధంగా సామాజిక సేవలు, అదేవిధంగా ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలను డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయాలనే ఉద్దేశంతో ఆధార్ కార్డ్ని మన ఫస్ట్ ప్రిఫరెన్స్గా మన భారతదేశం ఇస్తుంది. యాక్చువల్గా ఆధార్ గురించి తెలియజేసేటటువంటి సంస్థ ఏంటంటే UIDAI, Unique Identification Development Authority of India. Unique Identification Development Authority of India. మన భారతదేశం ఆధార్ని 2003లో తీసుకురావాలని ప్రతిపాదించారు, కానీ అప్పుడు కాలేదు. కానీ మన భారతదేశంలో అధికారికంగా ఆధార్ కార్డు 2009లో మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు తీసుకొచ్చారు. ఓకేనా? అదేవిధంగా 2010లో మొట్టమొదటిసారిగా ఈ ఆధార్ కార్డును మహారాష్ట్ర రాష్ట్రానికి చెందినటువంటి ఒక వ్యక్తికి ఆధార్ కార్డు జారీ చేశారు. ఆధార్ కార్డులో ఎన్ని నెంబర్స్ ఉంటాయంటే 12 నెంబర్లు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? 12 నెంబర్లు అనేవి ఉంటాయి. ఓకేనా? ఇది ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఇటీవల 2026 జనవరి 8వ తారీఖున మన భారతదేశంలో ఆధార్కి సంబంధించి ఒక మస్కట్ ప్రారంభించారు. ఆ మస్కట్ ఏంటంటే ఉదయ్ అనే ఒక మస్కట్ ని మన భారతదేశంలో ప్రారంభించడం అనేది జరిగింది. ఓకేనా? రైట్. ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్, క్రింది వాటిలో జతపరిచి దాని సరైన సమాధానాన్ని గుర్తించండి అని అన్నాడు. ఈ 4 ఆప్షన్లు మనం వెతకాలి. 4 ఆప్షన్లు మనకు తెలిసినటువంటి ఫస్ట్ది వ్యాసుడి గురించి. మనం గ్రామీణ ప్రాంతాలకు ముసలి మన కథలు చెప్తుంటారు. ఓకేనా? ఆ కథల్లో వ్యాసుడు, ఈ వాల్మీకి మహర్షి వీటి గురించి చెప్తుంటారు మనకి. ఓకేనా? అలా వ్యాసుడు అంటే మనం గుర్తొచ్చేది ఇక్కడ సామవేదం వ్యాసుడు. రెండవ దానికి సి ఉండాల. ఎక్కడుంది? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఈ రెండింటిని ఎలిమినేట్ చేయాలా? ఓకేనా? రైట్. ఇంకోటి ఎతకదాం.
భరతుడికి సంబంధించిన నాట్యశాస్త్రం ఒకటో దానికి బి ఉండాలా, రెండో దానికి సి ఉండాలా? ఎక్కడుంది? ఇది ఆన్సర్. ఓకే, ఇది ఆప్షన్ దీంతో సమన్వయం, ఇంకా మనం ఆప్షన్ ఎలిమినేట్ చేయాలి. నెక్స్ట్ నారదుడు, మూడో దానికి ఆన్సర్ వచ్చేసి ఇక్కడ డి సంగీత మకరంద. భరతుడు నాట్యశాస్త్రం, వ్యాసుడు సామవేదం, నారదుడు సంగీత మకరంద. ఇంకా జయదేవుడు మిగిలింది గీతా గోవిందం. ఓకేనా, రైట్. ఇలా మీరు దీన్ని చూసుకోవాలి. నెక్స్ట్ పుస్తకము రచయితకి సంబంధించి సరైన సమాధానాన్ని ఎంచుకొని చూడండి. Books and Authors ఒక సెషన్లో కాదు ఇవి, నేను అనేక సెషన్లో తీసుకున్నటువంటి ప్రశ్నలు. ఓకేనా, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్ కామెంట్ చేయొచ్చు. Economy Venkatesh Sir యాప్ని మీరు ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనం ఈ బుక్స్ అన్ని కూడా మన యాప్లో అప్లోడ్ చేస్తున్నా. ఈ టాపిక్లన్నీ ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా మన యాప్లో అప్లోడ్ చేస్తున్నా, చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా. సరే, ఇక్కడ ఒకటో తారీఖు వచ్చి to leaves and a bird అనేది, to leaves and a bird అనేది ముల్కరాజుకి ఆనంద్కి సంబంధించినటువంటి పుస్తకం. ఒకటో తారీఖు బి ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఇంకెక్కడికైనా ఒకటో తారీఖు బి అనే ఆన్సర్ లేదు, దీంట్లో లేదు, దీంట్లో లేదు, దీంట్లో లేదు. ఇంకా ఆన్సర్ అనేది ఖచ్చితంగా థర్డ్ అయి ఉంటుంది. ఇంకా మనం బయటకు వచ్చేయాలా? ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటో తారీఖు బి అంటే రెండో తారీఖు డి ఎక్కడుంది? ఇక్కడుంది. బియాండ్ the line దేని ఎవరి పుస్తకం? కుల్దీప్ నయ్యర్ పుస్తకం. మూడో దానికి A brief history of time, a brief history of time. మూడో దానికి A Stephen Hawking. The roots అంటే అలెక్స్ హోలీ, అలెక్స్ ఏలీ. ఇంకా దీంట్లో డౌట్ లేదు. ఈ పుస్తకాలు బట్టి కొట్టాల్సింది, దీనికి ఎక్స్ట్రా ఏం లేదు. క్రింది వాటిలో సరిపోని జతలు గుర్తించండి అని అడిగారు. మనకి చెప్పాను నేను క్రీడలు అప్లోడ్ చేస్తున్నా క్రీడా సంబంధ సమాచారంలో, దాంట్లో మీకు చాలా విషయాలు ఉన్నాయి. ఏ ఏ క్రీడలో ఏ కప్ ఇస్తారు, ఏ క్రీడలో ఏ వర్డ్స్ ని వాడతారు, చెక్, చెక్ మేట్ ఇలా ఉంటారు కదా. కబడ్డీ ఆడేటప్పుడు రైడర్ వెళ్తుంటాడు, అలా క్రికెట్ ఆడేటప్పుడు మనకి కీపర్ ఉంటాడు, అదేవిధంగా బ్యాట్స్మెన్స్ ఉంటారు, అదేవిధంగా మనకి బౌలింగ్ మెన్స్ ఉంటారు. ఇవన్నీ కూడా మనం ఆటల్లో ఆడేటటువంటి, ఆటల్లో మాట్లాడేటటువంటి పదాలు, వాడేటటువంటి పదాలు. ఇప్పుడు చేస్తుంది చెక్, చెక్ మేట్ అంటుంటాం, అదేమది చెస్లో ఉన్నటువంటి పదాలు. నెక్స్ట్ ఓకే, నేను చూద్దాం ఇక్కడ. దీనికి ఆన్సర్ ఏంటంటే సరిపోయినటువంటి జతను గుర్తించమన్నాడు. ఇక్కడ సరిపోని జతను గుర్తించమని అడిగాడు. రెజ్లింగ్ లో రిబర్స్ అనే పదం వాడతారు కరెక్టే. నెక్స్ట్ పోలోలో నెల్సన్ అనే పదం వాడరు. టేబుల్ టెన్నిస్ అస్సలు వాడరు, అసలు దీనికి సంబంధమే లేదు. బాస్కెట్ బాల్ యాంట్ రబ్బర్ సంబంధమే లేదు. కాబట్టి ఆప్షన్ బిసిడి సరిపోని జత, ఆప్షన్ బిసిడి. Okay right. Next Ali Yawar Jung, Ali Yawar Jung National Institute of Speech and Hearing Disabilities, దివ్యాంగులకు సంబంధించినటువంటి ఒక ప్రధాన కార్యాలయము సంస్థ. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుందని అడిగాడు. అలీ యావర్ జంగ్ అని గుర్తొచ్చిందంటే, అలీ యావర్ జంగ్ అనే పదం కనిపిస్తే that word is related to Divyangjan, దివ్యాంగులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మన భారతదేశంలో దివ్యాంగుల హక్కుల చట్టాన్ని 2016లో మన భారతదేశం తీసుకొచ్చింది. ఓకేనా? మన భారతదేశంలో 2015లో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వికలాంగులను, కుంటి వారిని వికలాంగులు అని పిలవకూడదు, వీళ్ళను దివ్యాంగులుగా, వికలాంగులు అనే పదం స్థానంలో దివ్యాంగులు అనే ఒక పదాన్ని తీసుకొచ్చినటువంటి ప్రధాని ఎవరంటే ప్రధాని నరేంద్ర మోడీ. 2015లో ఈ పదాన్ని మొట్టమొదటిసారిగా ఉపయోగించారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇది Ali Yawar Jung National Institute of Speech and Hearing Disabilities headquarters ఎక్కడుందని అడిగాడు. దీని హెడ్ క్వార్టర్స్ ముంబైలో ఉంది. ఓకేనా? Right, thank you. Next last Bachawat tribunal ఈ నదీ జలాల పంపిణీకి సంబంధించి ఎప్పుడు కొట్లాటే మనకి. ఓకే, తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య. ఓకేనా? మనం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఒక తల్లి బిడ్డలకి పెద్ద కూతురు చిన్న కూతురు లాగా ఉండాలి. ఓకేనా? కానీ నీటి వివాదాలు కొట్లాడుకుంటాం, కానీ వ్యక్తిగతంగా మంచి వాళ్ళు మన తెలుగు వాళ్ళు. ఓకేనా? కాబట్టి ఇక్కడ బచావత్ ట్రిబ్యునల్ మనం ఎప్పుడు కొట్లాడుకునేది ఒకటే. మనకి ఇక్కడ కామన్ సెన్స్ లేని ఆన్సర్ పెడతాం. ఓకేనా? మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ బచావత్ ట్రిబ్యునల్ ఈ నదీ జలాల పంపిణీకి సంబంధించింది. గోదావరి కావేరి మనకు సంబంధించిందే కాదు. కావేరి కర్ణాటకలో ఉంటుంది, గోదావరి అన్ని ప్రాంతాల్లో ఉంటుంది. గోదావరి కావేరి ఎక్కడుంది? ఇది కూడా తప్పే. ఓకేనా? తుంగభద్ర అసలు కాదు, ఇక్కడ కూడా కావేరి ఉంది, దీన్ని కూడా ఎలిమినేట్ చేయి, ఎందుకంటే ఇది కర్ణాటక. ఎందుకంటే ఇది బచావత్ ట్రిబ్యునల్ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా కదా. కావేరి కర్ణాటకలో ఉంటుంది, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు కదా, తెలంగాణ అసలు కాదు కదా. కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ ఎలిమినేట్ చేస్తే మనకి ఆప్షన్ 3 కృష్ణా గోదావరి డెల్టా మధ్య డెల్టాలు లేకపోతే ఈ కృష్ణా గోదావరి నదీ జలాల పంపిణీకి సంబంధించిందే బచావత్ ట్రిబ్యునల్. ఓకేనా? ఇక్కడ కృష్ణా నది పైన ఏదైనా ఒక ప్రాజెక్ట్ ని ఏర్పాటు చేయాలన్నా, కృష్ణా నదీ జలాల్ని ఎక్కడికైనా పంపిణీ చేయాలన్నా ఖచ్చితంగా ఆ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డ్ అనుమతి తప్పనిసరి. Krishna river management board headquarters Andhra Pradesh రాష్ట్రంలో విజయవాడలో ఉంది. Godavari river management board headquarters వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉంది, హైదరాబాద్ అనే ప్రాంతంలో. ఒకసారి ఎగ్జామినేషన్ అడిగాడు. ఓకేనా? గుర్తించుకోండి. ఇదే మనకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మిత్రమా, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏమైనా ఇంకా ఇన్ఫర్మేషన్ ఎక్కువ కావాలంటే మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేదా ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక్కరోజు మాత్రం ఆఫర్ ఉంటుంది, ఆఫర్ని మీరు వినియోగించుకోండి. ఏదైనా డౌట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you మిత్రమా, thank you so much.